పేద ప్రజల కోసం, రైతుల కోసం తయారు చేసుకున్న చట్టమే భూభారతి అని, నలుగురు దొరలు నాలుగు గోడల మధ్య తయారు చేసుకున్న చట్టమే ధరణి అని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి విమర్శించారు. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలంలో శనివారం మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి నూతన రెవెన్యూ చట్టం అమలులో భాగంగా ధర్మపురి నియోజకవర్గంలో బుగ్గారం మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన నేపథ్యంలో మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో నిర్వహించిన భూభారతి సదస్సు కార్యక్రమంలో ప్రభుత్వ విప్ MLA Adluri Laxman కుమార్తో కలిసి పాల్గొన్నారు. రైతుల నుండి భూభారతి చట్టంపై ఉన్న సందేహాలను అడిగి తెలుసుకున్నారు. చట్టంపై వారికి జవాబుల ద్వారా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భూభారతి నూతన చట్టం అద్భుతంగా రూపొందించబడిందని అన్నారు. మొదటిసారిగా రెవెన్యూ అధికారులను ప్రజల వద్దకు పంపి భూ సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని, ఏ అధికారి అయినా ఉద్దేశపూర్వకంగా తప్పు చేస్తే చర్యలు తీసుకునే విధంగా చట్టం రూపొందించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి విడతగా పేదవారి సొంతింటి కలను సాకారం చేసే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇందిరమ్మ ఇళ్లను కేటాయించామని అన్నారు. జూన్ 2 నుండి రాష్ట్ర వ్యాప్తంగా భూముల సర్వే కోసం 6,000 మంది ప్రైవేట్ సర్వేయర్లకు శిక్షణ అందించి నియమించబోతున్నట్లు తెలిపారు. ఎండపల్లి మండలానికి ఎంఆర్ఓ కార్యాలయంతో పాటు బీర్పూర్ మండలానికి ఎంపీడీఓ కార్యాలయానికి పక్కా భవనాలను మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో అవకాశం వస్తే ధర్మపురి క్షేత్రాన్ని రెవెన్యూ డివిజన్గా చేస్తామని హామీ ఇచ్చారు.
కష్టమైన నష్టమైన మీతోనే ఉండి ఈ ధర్మపురి కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా గెలిచినట్టు గెలిచి జారిపోయిన కష్టాన్ని దిగమింగుకొని ఆనాటి ప్రభుత్వంలో మీ పక్షాన ఉండి నిజాన్ని నిర్భయంగా చెప్పే దాంట్లో, పోరాటం చేసే దాంట్లో ఉన్నాడు కాబట్టే పూర్తి నమ్మకము విశ్వాసంతో మన ఈ ప్రభుత్వము ఇందిరమ్మ ప్రభుత్వంలో మొన్నటి ఎన్నికల్లో అద్భుతమైన మెజార్టీతో మంత్రి మీద లక్ష్మణ్ణను మీరు గెలిపించారు. అంత విశ్వాస పాత్రుడు, మీ అందరికీ అంత నమ్మకస్తుడు అని చెప్పటానికి అది ఉదాహరణ చెప్తున్నాను. ఇక మన భూభారతి ఆనాటి ధరణితో వచ్చిన కష్టాలు, తిప్పళ్ళు, ఇబ్బందులు, ఆనాటి దొరవారు నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి స్వార్థం కోసం తయారు చేసింది ధరణి అయితే, ఈ భూభారతి పేదవాడి కోసం లక్షలాది మంది ప్రజల అభిప్రాయాలను సేకరించి వారి అభిప్రాయాలకు అనుగుణంగా దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాల్లోని అనేక చట్టాలని క్షుణ్ణంగా పరిశీలించి వాటిలో ఉన్న మంచినంతా సేకరించి అసెంబ్లీలో ఒక చట్టం రూపంలో దాన్ని ప్రవేశపెట్టి తర్వాత మళ్ళీ ప్రజలతో చర్చించి మేధావుల అనుభవాన్ని రంగరించి అద్భుతంగా తీర్చిదిద్ది దేశంలోనే ఒక రోల్ మోడల్ రెవెన్యూ చట్టం అంటే అది తెలంగాణలోని భూభారతి 2025 చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో అధికారులు, అనధికారులు, అనేక మంది మేధావులు తయారు చేసిన ప్రతి వ్యక్తికి ఒక చుట్టంలా ఉండే మన ఈ భూభారతి చట్టం ఈనాడు తెలంగాణ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గత నెల 14వ తారీఖు నాడు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అంకితం చేసిన లగాయతు మొదటి విడత పైలట్ గా రాష్ట్రంలో 4 జిల్లాలలో 4 మండలాలని ప్రజల వద్దకే, రెవెన్యూ గ్రామాలకే రెవెన్యూ వ్యవస్థని ఎంఆర్ఓ స్థాయి అధికారుల్ని వారి టీముని పంపించి అప్లికేషన్తో సహా ప్రభుత్వమే రెవెన్యూ గ్రామాలకు పంపించి వారి సమస్యలని ఆ అప్లికేషన్ మీద టిక్కు పెడితే అక్కడికక్కడ పరిష్కరించేవి కొన్ని ఉంటే, మరికొన్ని ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చొని పరిష్కరించేవి మరికొన్ని ఉంటే, సర్వే చేసి పరిష్కరించేవి కొన్ని ఉంటే, ఇలా మొదట 4 మండలాలలో సుమారు 13,000 అప్లికేషన్లు వచ్చాయి. వాటన్నిటినీ జూన్ 2వ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు పరిష్కరించే బాధ్యత అధికారులకు ఇచ్చి ప్రతి అంశంలో ప్రతి సమస్యకి పరిష్కారాన్ని కనుగొనే విధంగా తయారు చేసిన ఈ భూభారతి చట్టము ద్వారా ఎంఆర్ఓ స్థాయి నుంచి సిసిఎల్ఐ స్థాయి వరకు అధికారాలని వికేంద్రీకరించి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, ఇందాక రైతన్నలు చెప్పినట్లు ఏ అధికారైనా తప్పు చేస్తే ఉద్దేశపూర్వకంగా రైతన్నలను ఇబ్బంది పెడితే అటువంటి అధికారుల మీద చర్య తీసుకునే అవకాశాన్ని కూడా ఈ చట్టంలో పొందుపరిచి ఈ చట్టం ద్వారా రెండో విడతగా రాష్ట్రంలో 28 మిగతా జిల్లాలలో 28 మండలాలలో మన బుగ్గారం మండలాన్ని కూడా గౌరవ లక్ష్మణ సూచనల మేరకు తీసుకోవటం జరిగింది.
సుమారు ఇప్పటి వరకు ఇక్కడున్న 10 రెవెన్యూ గ్రామాలలో, ఈ మండలంలోని 10 రెవెన్యూ గ్రామాలలో 744 అప్లికేషన్లు నిన్నటి వరకు రావటం జరిగింది. ప్రధానమైన సమస్యల్లో సాదా బైనామాలు. ఈ సాదా బైనామాలకు సంబంధించిన దాన్ని ఆనాడు 2020 చట్టంలో సాదా బైనామాలకి ఆన్లైన్లో అప్లికేషన్లు చేసుకోమన్నారు. చట్టంలో ఆ అంశాన్ని పెట్టని కారణంగా 9,26,000 మంది రైతన్నలు అప్లికేషన్లు చేసుకుంటే గడిచిన ఈ 5 సంవత్సరాల నుంచి ఆ కంప్యూటర్లోనే అప్లికేషన్లు ఉన్నాయి. వాటిని పరిష్కరించే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. ఏ కారణం చేతైనా రైతన్న ఇంటి పేరు కానీ, తన పేరు కానీ, తన కులం కానీ, తనకున్న భూమి కానీ ఎక్కువలు తక్కువలు పడ్డా ధరణిలో ఉన్న లోపాల వల్ల చెప్పులు అరిగిందాకా రైతన్నలు ఆఫీసుల చుట్టూ తిరిగారే తప్ప సమస్య పరిష్కారం కాలేదు. ఇటువంటి సమస్యలని ఆ గ్రామంలోనే పరిష్కరించే విధంగా ఈ చట్టంలో పొందుపరచబడింది. ఏ రైతన్న కన్నా ఉద్దేశపూర్వకంగా ఏ అధికారన్నా ఇబ్బంది పెడితే ధరణిలో ఆ రైతు ఘోష చెప్పుకునే ప్లాట్ఫారం లేకుండా చేశారు. ఆ రైతు ఆ ఆలి మెడలో ఉండే తాళిని అమ్ముకొని కోర్టులు పాలయ్యాడే తప్ప ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఈ భూభారతి చట్టంలో ఒక ఎంఆర్ఓ గారు తప్పు చేస్తే కోర్టుకు వెళ్ళనవసరం లేదు. ఆర్డీఓ కానీ అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి ఈ 2 స్థానాలకి డైరెక్ట్ గా మీరు వెళ్ళి అప్పీల్ చేసుకోవచ్చు, కాగితం ఇవ్వచ్చు. ఎవరు తప్పు చేశారని అనిపిస్తే పైనుండే ఇద్దరు అధికారుల దగ్గరికి వెళ్ళి అప్పీలు చేసుకునే అవకాశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. అంతేకాదు, సిసిఎల్ఐ తర్వాత ప్రత్యేకమైన ట్రిబ్యునల్స్ ని కూడా ఏర్పాటు చేసే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. అంతేకాదు, భూమికి సరిహద్దులు ఉన్న కారణంగా, సరిహద్దులు తప్పులు తడకలు ఉన్న కారణంగా రైతన్నలకి గ్రామీణ ప్రాంతంలో భూములు పంచాయతీలు ఎక్కువ వస్తున్నాయని వివిధ రాష్ట్రాల ద్వారా మనం సేకరించిన ఆధారాలకు అనుగుణంగా సర్వే చేసి ఏదైతే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సర్వే మ్యాప్ని కంపల్సరీగా పెట్టడం జరిగింది. అంతేకాదు, ఏ రైతన్నన్నా స్వచ్ఛందంగా సర్వే చేస్తే ఆ రైతన్న మ్యాప్ను కూడా వారి పాస్బుక్లో ఆ మ్యాప్ను కూడా జత చేయటం జరుగుద్ది అఫీషియల్గా.
ఇంత సర్వే చేయాలంటే మన దగ్గర సర్వేర్లు లేరు కదా అని రైతన్నల్లో కొంత అనుమానం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పక్షాన ఇప్పుడు 283 మంది సర్వేర్లు ఉన్నారు. మొదటి విడతగా దీన్ని 1000 మందికి పెంచాము. అంతేకాదు, ప్రైవేట్ సర్వేర్లకి లైసెన్సులు ఇచ్చి వాళ్ళకి 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మొదటి విడత 6,000 మందిని సర్వేర్లని ఈ రోజు చివరిగా అప్లికేషన్ డేట్ ఉంది. ఈ జూన్ 2వ తారీఖు నాడు అపాయింట్ చేస్తున్నాము. ప్రతి మండలానికి మండల స్థాయిని బట్టి, అంటే ఆ ఉన్న భూమిని బట్టి 8 మంది నుంచి 15 మంది సర్వేర్లు మీ మీ నియోజక మండలాలలో ఉంటారు. కాబట్టి భవిష్యత్తులో సర్వే చేయాలి అంటే రోజులు, నెలలు, సంవత్సరాలు ఎదురు చూడాల్సిన అవసరం రాదు. అంతేకాదు, ఆనాటి దొరవారి అర్ధరాత్రి నిర్ణయం వల్ల రాష్ట్రంలో ఉండే 10,956 రెవెన్యూ గ్రామాలలో ఉండే విఆర్ఏ, విఆర్ఓ వ్యవస్థలని అర్ధరాత్రి ఒక పెన్ను పోటుతో నడి రోడ్డున పడేసి ఈ రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ వ్యవస్థను లేకుండా చేశారు. ఈ చట్టంలో సర్వేర్లతో పాటు రెవెన్యూ అధికారులను కూడా ఈ జూన్ 2వ తారీఖు నుంచి రాష్ట్రంలోని 10,956 రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ అధికారుల్ని పంపిస్తూ ప్రతి డిసెంబర్ 31వ తారీఖు నాడు గతంలో లాగా ఆ సంవత్సరంలో జరిగిన అమ్మకాలు, కొనుగోలు అన్నింటినీ కలుపుకొని జమాబందీ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసే విషయాన్ని ఈ చట్టంలో పెట్టాము. అంతేకాదు, ఇందాక సీనన్నలాగా అడిగినట్లు గతంలో వంశపారంపర్యంగా వచ్చిన భూమి మ్యూటేషన్ చేసేటప్పుడు ఒక తమ్ముడికో అన్నకో తెలియకుండా సంతకాలు పెట్టించుకుంటే రామలక్ష్మణ్లా ఉండాల్సిన కుటుంబం విడిపోతే అటువంటి పరిస్థితి రావద్దు అని మ్యూటేషన్ చేయటం కోసం వంశ పారంపర్యంగా వచ్చే భూములకి 30 రోజుల గడువు ఇవ్వటం జరిగింది. దీనివల్ల ఆ కుటుంబంలో మిగతా సభ్యులందరికీ లెటర్ కమ్యూనికేట్ చేసి 30 రోజుల లోపే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఏ అధికారైనా 30 రోజుల లోపు చేయకపోతే ఆటోమేటిక్ గా ముటేషన్ అది అయిపోతుంది. తర్వాత అధికారి మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటది.
ఇలా ప్రజలకి ఉపయోగపడే చట్టం, ప్రజలకి మంచి జరిగే చట్టం, ప్రజలు మెచ్చుకునే చట్టం, ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ఉండే చట్టం మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు ఈ భూభారతి 2025 చట్టం ద్వారా కొన్ని అంశాలే ఇప్పుడు మీకు చెప్పాను. ఆనాడు ప్రతిసారి మీరు అప్లికేషన్ పెడితే 1000 రూపాయలు తీసుకునేది. ఈనాడు ఈ చట్టంలో అప్లికేషన్కి ఛార్జీ ఏమీ ఉండదు. మీ అప్లికేషన్ పేపర్ కూడా అధికారులే మీ రెవెన్యూ గ్రామానికి తెచ్చి మీకు ఇస్తారు. ఇంత మంచి చట్టం అద్భుతంగా ప్రజల కోసం, పేదోళ్ల కోసం, చిన్న బక్క చిక్కిన రైతన్నల కోసం మనందరం కలిసి తయారు చేసుకున్నాం. చట్టాన్ని అయితే అద్భుతంగా తయారు చేశాం. ఇందాక కొంతమంది రైతులు వారి మనసులోని మాటని వేదిక ద్వారా చాలా స్పష్టంగా చెప్పారు. అది కూడా నిజం. ఇక్కడున్న రెవెన్యూ అధికారులంతా కూడా ఒకప్పుడు వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లే, రైతు సాధక బాధకాలు తెలిసిన వాళ్ళు. మీరు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఆ రైతన్న బాధ ఏంటో స్పష్టంగా మీరు చూసిన వాళ్ళు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతన్నలను ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా, భూములున్న ఆసాములను ఇబ్బంది పెట్టకుండా, ప్రభుత్వ భూములని కబ్జాదారులకి ఇవ్వకుండా ఉండే విధంగా అధికారులు పని చేయాలని కూడా ఈ వేదిక మీద నుంచి వారిని ఆదేశిస్తున్నాను. అంతేకాదు, పేదవాళ్ళంటేనే ఇందిరమ్మ ప్రభుత్వంలో లబ్ధి పొందేవాళ్ళు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోళ్ళకి, భూమి లేని వాళ్ళకి ప్రభుత్వ భూమిని పంచిన చరిత్ర ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఆనాడు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి టైం నుంచి. ఈ చట్టము ద్వారా మీ మీ గ్రామాలలో ప్రభుత్వ భూముల్లో గడిచిన 10-15 సంవత్సరాల నుంచి సాగులో ఉండి పట్టాలు లేని నిరుపేదలు ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ చట్టము ద్వారా వాళ్ళకి పాసు బుక్కులు కూడా ఇవ్వటం జరుగుద్దని ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
కాబట్టి రైతన్నలకి ఈ భూభారతి చట్టాన్ని ఒక చుట్టముల అధికారులు, ముఖ్యంగా ఎంఆర్ఓ స్థాయి, కింద స్థాయి అధికారులు, ఇందాక ఒక తమ్ముడు అడిగినట్టు చెప్పినట్లు ఆఫీసుకు వస్తే చీదరించుకోవటం కాదు, ప్రేమగా ఆ రైతన్నకి ఒక బాధ్యత ఉద్యోగస్తులుగా ఆ రైతన్నలని హక్కును చేర్చుకొని వాళ్ళ కష్టాలు పాజిటివ్ గా తీర్చాలని కూడా మరొక్కసారి అధికారులకు తెలుపుతూ, స్థానిక శాసనసభ్యులు లక్ష్మణ్ గారు అడిగినట్టు రెండు విషయాలు వారు అడిగారు. ఒకటి, ఎడ్లపల్లి ఎంఆర్ఓ ఆఫీసు బిల్డింగ్ లేదని, ఇంకొకటి సంజన్న బీర్పూరు మండలంలో మండల ఆఫీసు లేదని అడగడం జరిగింది. ఆ రెండింటిని శాంక్షన్ చేస్తున్నట్టు ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. అదే రకంగా Lakshmanna RDO office, Dharmapuri RDO office కావాలని ఎప్పుడు కలిసినా అదే అడుగుతుంటాడు నన్ను లక్ష్మణ. అంటే మీ పట్ల, ఈ ప్రాంతం పట్ల, తన నియోజకవర్గం పట్ల ఎంత ప్రేమ అభిమానాలు, ఆ కార్యక్రమం చేయాలని తపనుందో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆనాటి దొరవారు ఏవైతే జిల్లాలు కానీ, ఆర్డీఓలు కానీ, మండలాలు కానీ ఏవి చేసినా వారికి నచ్చినట్లు చేశారే తప్ప ఎక్కడా సైంటిఫిక్గా ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఆనాడు చేయలే. వాటిలో చాలా లోపాలున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను, కేబినెట్ మంత్రులు, ఇంకా చాలా మంది, గతంలో జీవన్ రెడ్డి గారు కూడా అనేక పర్యాయాలు నాకు చెప్పారు. పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ బిల్లు పెట్టేటప్పుడు కూడా శాసన మండలిలో జీవన్ రెడ్డి గారు కూడా అనేక సూచనలు చేశారు. వాటన్నిటినీ కూడా ఈ బిల్లులో పొందుపరుచుకున్నాం. వీరందరి అభిప్రాయాలకు అనుగుణంగా రాబోయే రోజుల్లో మనం ప్రభుత్వం తీసుకునే నిర్ణయంలో తప్పకుండా ఒక్క డివిజన్ ఇచ్చినా అది మొదటిది ధర్మపురే ఉంటుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. మూడవది, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు గురించి అడిగారు. అది నా ఆఫీసుకి పంపించారని కలెక్టర్ గారు కూడా చెప్పారు. తప్పకుండా పరిశీలించి దానిని కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు ఇస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలుపుకుంటూ, మరొక్కసారి అధికారులకు చాలా స్పష్టంగా చెప్తున్నా, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడి కష్టాలు తీర్చే ప్రభుత్వం. ఈ భూభారతి చట్టాన్ని మనం తీసుకొచ్చాము అన్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూములున్న ఆసాములు, రైతన్నలు చాలా ఆనందపడుతున్నారు. ఆ ఆనందాన్ని కార్యరూపము దాల్చాల్సిన మన రెవెన్యూ అధికారులు చిత్తశుద్ధితో ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలకు అనుగుణంగా పేదవాడికి ఉపయోగపడే ఈ చట్టాన్ని చుట్టంగా తీసుకెళ్లాలని మరొక్క పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, ఆచరించాల్సింది మీరు, ఇంప్లిమెంటేషన్ చేయాల్సింది మీరు కాబట్టి దాన్ని పాజిటివ్ గా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుతూ మీ అందరికీ కూడా ఒకటి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలే. ఆనాటి ప్రభుత్వాలు దొరికిన కాడల్లా ఎంత వడ్డీ అంటే అంత వడ్డీ చొప్పున 8,19,000 కోట్లు అప్పు చేసి ఈనాడు ఫామ్ హౌస్ కు పరిమితమయ్యాడు. ఎన్నికలు అయిపోయాయి, ప్రభుత్వం వచ్చింది, అనేక హామీలు పేదవాళ్ళకి ఇచ్చాం. పేదవాడికి ముందు ఏది అవసరమో దాన్ని నెరవేర్చాలని ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత 4.5 లక్షలు రాష్ట్రంలో ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకొని ఈ నెల 20, 25వ తారీఖు మధ్యలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4.5 లక్షలకి లబ్ధిదారుల్ని ఫైనల్ చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పేదోళ్ళకి ఒక్కటే ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన చెప్తున్నా, ఈ రాబోయే 4 సంవత్సరాలలో చిత్తశుద్ధితో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన 20 లక్షల ఇళ్లు ఈ 4.5 లక్షలతో కలిపి కట్టాలన్నదే ఈ ప్రభుత్వం ఆలోచన. డబ్బులుండి కాదు, డబ్బులు లేకపోయినా తల తాకట్టు పెట్టైనా ఒక పూట పస్తుండైనా పేదవాడి చిరకాల కోరిక చిన్న ఇల్లు కట్టుకోవాలనే దానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇస్తది అనే ధైర్యం మీ మీ గ్రామాల్లో చెప్పాలని కూడా చెప్తున్నాను. మనం ఇచ్చే కార్యక్రమాలు ఏవైతే ఇందాక లక్ష్మణ్ చెప్పాడో, 200 ఫ్రీ యూనిట్ల కరెంటు కానీ, 500కే గ్యాస్ మద్దు కానీ, ఆడబిడ్డలకి ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణ సౌకర్యమే కానీ, పేదవాడికి జబ్బు చేస్తే 10 లక్షల వరకు ఉచిత వైద్యం కానీ, నిన్నగాక మొన్న ఇచ్చిన సన్న బియ్యం కానీ, ఇప్పుడు ఇస్తున్న రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇళ్లు కానీ, రాజీవ్ యువ వికాస కార్యక్రమం ద్వారా ప్రతి నియోజకవర్గానికి 4,000 మంది నిరుద్యోగ తమ్ముళ్ళకి భరోసా కల్పించే రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే 8,000 కోట్ల రూపాయలు కానీ, రేపు లేదు ఎల్లుండు మహబూబ్నగర్లో గిరిజనుల కోసం ఇందిరా గిరిజన వికాస కార్యక్రమం ద్వారా పేదవాళ్ల భూమిలో, గిరిజనుల భూమిలో బోరు, మోటారు, సోలార్ పవర్ ఇచ్చే కార్యక్రమం కానీ, ఇటువంటి మంచి కార్యక్రమాలన్నిటినీ భద్రత గల ముఖ్య నాయకులుగా మీ మీ మండలాలు, గ్రామాలలో ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రైతన్నలకు ఇచ్చే సన్నవడ్లకి బోనస్ కానీ, 21,000 కోట్ల రైతు రుణమాఫీ కానీ, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెబుతూ ఈ కార్యక్రమానికి రాత్రి వర్షం పడ్డా ఇంత పెద్ద ఎత్తున హాజరైన నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.